మీ పిల్లలు జలుబు, ముక్కు బ్లాక్స్ ఉన్నప్పుడు ముక్కుల్లో సెలైన్ డ్రాప్స్ వేయించుకోవడానికి ఏడ్చి ఏడ్చి పేచి పెడుతున్నారా? అయితే మీరు ఇలా ట్రై చేయండి. మోస్ట్ సెలైన్ డ్రాప్స్ మనకి డ్రాప్స్ లానే కాకుండా ఇలా స్ప్రే కూడా చేయడానికి వీలుంటుంది. సో ఇలా స్ప్రే చేసేటప్పుడు మాత్రం కానీ ఫస్ట్ టైం ఫోర్స్ఫుల్గా చేయకండి. వాళ్ళ ముందర ఇలా స్ప్రే చేయండి. వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఇంకా అనిపించట్లేదు అంటే వాళ్ళ చేతి మీద స్ప్రే చేయండి. ఓకే, వన్స్ వాళ్ళు వాళ్ళ చేతిలో తీసుకొని ఆడుకుంటూ స్ప్రే చేస్తున్నారో అప్పుడు చిన్నగా దాన్ని దాన్ని వాళ్ళ ముక్కుల దగ్గర తీసుకెళ్ళి లోపల స్ప్రే చేయండి. అండ్ స్ప్రే చేసిన వెంటనే వాళ్ళని చూసి నవ్వండి, అదొక గేమ్ లాగా. సో అలా చేస్తే వాళ్ళకి దీని మీద ఉన్న యాంగ్జైటీ పోయి అదొక గేమ్ లాగా అవుతుంది. నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే కూడా చాలా మంది స్ప్రే చేసుకుంటూ ఉంటారు. అండ్ మీకు స్ట్రెస్ లేకుండా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి వీలవుతుంది. కానీ వాళ్ళ పొజిషన్ మాత్రం గమనించుకోవాలి. వాళ్ళకి ఈదర్ కూర్చోబెట్టి కానీ లేదంటే కొంచెం యాంగిల్లో ఇవ్వచ్చు, కానీ పడుకోబెట్టి అస్సలు ఇవ్వకూడదు. పడుకోబెట్టి ఇస్తే ఇలా జెట్ లాగా వస్తుంది అండ్ అది డేంజరస్. Hope this helps. నేను మీ doctor Divya, consultant paediatrician, Hyderabad.